Hi hello, welcome to sports updates. వేసవిలో సందడికి రంగం సిద్ధమైంది. IPL 2024 షెడ్యూల్ వచ్చేసింది. మార్చి 22 నుంచి ఐపీఎల్ టోర్నీ ప్రారంభం కానుంది. చెన్నై వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. ప్రారంభ మ్యాచ్లో Chennai Super Kings versus Royal Challengers Bengaluru తలపడతాయి. ఈసారి లోక్సభ ఎన్నికల నేపథ్యంలో భద్రతా కారణాల దృష్ట్యా ఐపీఎల్ టోర్నీని రెండు దశల్లో నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో తొలి 15 రోజుల షెడ్యూల్ను విడుదల చేశారు. మార్చి 22 నుంచి ఏప్రిల్ 7 వరకు 21 మ్యాచ్లు జరగనున్నాయి. వారంలో ఒకే రోజు రెండేసి మ్యాచ్ల చొప్పున జరుగుతాయి. ఎన్నికల తేదీలను బట్టి మిగతా మ్యాచ్ల షెడ్యూల్ను ప్రకటిస్తామని ఐపీఎల్ చైర్మన్ అరుణ్ ధుమాల్ తెలిపారు. ఢిల్లీ వేదికగా జరిగే మ్యాచ్లను వైజాగ్లో నిర్వహించనున్నారు. తొలి దశలో వైజాగ్ రెండు మ్యాచ్లు అంటే మార్చి 31 మరియు ఏప్రిల్ 3న జరగనున్నాయి. ఢిల్లీలో రైతుల ఆందోళన, సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఈ మ్యాచ్ల వైజాగ్లో నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. వైజాగ్లో 2012 మొదలు ఇప్పటి వరకు 13 ఐపీఎల్ మ్యాచ్లు జరిగాయి. IPL 2024 మ్యాచ్ల షెడ్యూల్ ఒకసారి చూద్దాం. మార్చి 22న Chennai Super Kings versus Royal Challengers Bengaluru ఈ మ్యాచ్ చెన్నైలో జరగనుంది. మార్చి 23న పంజాబ్ కింగ్స్ వర్సెస్ ఢిల్లీ క్యాపిటల్స్ ఈ మ్యాచ్ మొహాలీలో జరగనుంది. మార్చి 23న కోల్కతా వర్సెస్ హైదరాబాద్ ఈ మ్యాచ్ కోల్కతాలో జరగనుంది. మార్చి 24న Rajasthan Royals versus Lucknow Super Giants ఈ మ్యాచ్ జైపూర్లో జరగనుంది. మార్చి 24న Gujarat Titans versus Mumbai Indians ఈ మ్యాచ్ అహ్మదాబాద్లో జరగనుంది. మార్చి 25న Royal Challengers Bengaluru versus Punjab Kings ఈ మ్యాచ్ బెంగళూరులో జరగనుంది. మార్చి 26న Chennai Super Kings versus Gujarat Titans ఈ మ్యాచ్ చెన్నైలో జరగనుంది. మార్చి 27న Sunrisers Hyderabad versus Mumbai Indians ఈ మ్యాచ్ హైదరాబాద్ లో జరగనుంది. మార్చి 28న Rajasthan Royals versus Delhi Capitals ఈ మ్యాచ్ జైపూర్ లో జరగనుంది.